ఇప్పటికీ సమాధిలో జీవించి ఉన్న ఏకైక ఆలయం ఈ మంత్రాలయం. ఈ మంత్రాలయంలో శ్రీ రాఘవేంద్ర స్వామి వారు జీవ సమాధి అయ్యారండి. అసలు ఈ మంత్రాలయం ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో తుంగభద్రా నదీ తీరంలో ఈ మంత్రాలయం అయితే ఉందండి. ఈ రాఘవేంద్ర స్వామి వారు భక్తుల సమక్షంలోనే సజీవ సమాధి పొందుతూ భక్తుల నమ్మకాన్ని బట్టి ఆయన సమాధి ప్రదేశంలో ఇంకా జీవించి భక్తులను ఆశీర్వదిస్తూ ఉంటారని ఇక్కడైతే విశ్వాసం అండి. ఈయన సమాధిలోకి వెళ్లే ముందు నేను ఏడు వందల సంవత్సరాల వరకు ఈ సమాధిలో జీవించి ఉంటానని చెప్పారంటండి. ప్రతి నిత్యం ఈ ఆలయంలో అన్నదానం జరుగుతూ ఉంటుందండి. దీని ఫుల్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసాం. మీకు కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ప్రతి హిందూ భక్తుడు తప్పకుండా చూడవలసిన దేవాలయాల్లో శ్రీ రాఘవేంద్ర స్వామి వారి మంత్రాలయం ఒకటండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓం శ్రీ రాఘవేంద్ర స్వామి నమః.